హాయ్ ఫ్రెండ్స్, దైవానుగ్రహం కథ. రాజు బిచ్చగాని కోసం దండోర వేయమని చెప్పాడు. అప్పుడు భటులు వెళ్ళి దండోర వేయించారు. అది రాకుమారుడు విని కాళికామాతను ప్రార్థించాడు. ఏమి రాకుమారుని కోరిక అంటే, నన్ను బిచ్చగాడిగా మార్చు మాత అన్నాడు. అప్పుడు రాకుమారుని బిచ్చగానిగా మార్చింది. అప్పుడు రాకుమారుడు భటుల వద్ద దగ్గరికి వెళ్ళాడు. బిచ్చగాన్ని చూసి రాజు భటులు రాజు దగ్గరికి తీసుకువెళ్ళారు. రాజు బిచ్చగాన్ని చూసి, రాజు తన చిన్న కూతుర్ని బిచ్చగానికి ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసి, చూడు కూతురా, ఇప్పుడు చూడు, నీకు దైవానుగ్రహం ఉందంటివే, ఏది దైవానుగ్రహం ఉంటే నీ భర్త ధనవంతుడు కామను చూద్దాం, ఇదేనా దైవానుగ్రహం అంటే అని రాజు ప్రశ్నించాడు. అప్పుడు నాన్నగారు, ఇది కూడా దైవానుగ్రహం అని భావిస్తాను అన్నది. అప్పుడు రాకుమారుడు కాళికామాతను ప్రార్థించి నా యథారూపం ఇమ్మని కోరాడు. అలాగే నాకు ధనము సంపద ప్రసాదించమన్నాడు. అప్పుడు కాళికామాత రాకుమారునికి ధనము సంపద ప్రసాదించింది. అప్పుడు రాకుమారుడు, రాజా చూడు, నేను నగర రాకుమారుణ్ణి అని చెప్పాడు. అప్పుడు రాజు అప్పుడు చిన్న కూతుర్ని చూసి, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, దైవానుగ్రహం వల్లనే మనం అంతా జీవిస్తున్నాము, గొప్పగా జీవిస్తున్నామని రాజు అప్పుడు నమ్మాడు. నమ్మి చిన్న కూతుర్ని మెచ్చుకున్నాడు. అందరితో సంతోషంగా ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, దైవానుగ్రహం కథ అయిపోయింది. Thanks friends. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వోజనో సుఖినో భవంతు.